హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ వెయిట్ లాస్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. sprouts అలాగే వెజిటేబుల్ కాంబినేషన్లో ఈ కర్రీ ఉంటుంది.
షుగర్ కంట్రోల్లో ఉండాలనుకునే వాళ్ళకి, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. చపాతీలో తినడానికి కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది.
కర్రీ తయారు చేసుకోవడానికి 3 రకాల స్ప్రౌట్స్ని అయితే తీసుకున్నాను. మీరు మీకు ఇష్టమైన స్ప్రౌట్స్ని కర్రీలోకి తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న స్ప్రౌట్స్ని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీలోకి ఆయిల్ ఎక్కువగా పట్టదు, ఇలా కొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయని మరీ ఎర్రగా కూడా వేయించుకోకర్లేదు, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇక్కడ ఉల్లిపాయలు ఇలా సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా, ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా పచ్చివాసన లేకుండా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడిని వేసుకోవాలి. వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఈ రెండు పొడులు చాలా బాగా యూజ్ అవుతాయి. కొద్దిగా పసుపును కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పొడులను ఇలా 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇక్కడ ఈ వెజిటేబుల్సే కాదండి, మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ని ఇందులో వేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ వెజిటేబుల్స్ అన్నిటిని బాగా మగ్గించుకోవాలి.
ఇందులో ఉప్పు వేసాం కాబట్టి వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి వెజిటేబుల్స్ అన్నీ మనకి ఇలా చక్కగా మగ్గిపోతాయి. వెజిటేబుల్స్ని ఇలా మగ్గించుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న స్ప్రౌట్స్ని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని మగ్గించుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళను వేసుకోవాలి. కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. ఇందులో మనం పచ్చిమిర్చి వేయలేదు, మీ కారానికి తగ్గట్టుగా ఇందులో కారాన్ని వేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసి బాగా కలుపుకోవాలి.
ఇక్కడ నీళ్లు తక్కువగా అనిపిస్తుంటే కొంచెం నీళ్లు వేసుకుని కలుపుకుంటున్నాను. ఇవి ఉడికించుకోవడానికి సరిపడా నీళ్లను వేసుకుని ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకుంటే ఇవి మనకి తొందరగానే ఉడికిపోతాయి. చూసారు కదా, ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీకు ఈ sprouts ఉడికాయో లేదో డౌట్గా అనిపిస్తే కనుక ఇలా ప్రెస్ చేసుకుని చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. మీకు గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం నీళ్లు వేసుకుని ఉడికించుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఇవన్నీ చక్కగా ఉడికిపోయాయి.
sprouts ఇంకా వెజిటేబుల్స్తో చేసుకున్న ఈ కర్రీ చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. షుగర్ కంట్రోల్లో ఉండాలనుకునే వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. చపాతీలోకి బెస్ట్ కాంబినేషన్ అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. Thanks for watching.